ఇక్కడ మీరు చూస్తే ఇల్లీగల్ మైనింగ్ శాండ్ అయితే ఎక్కడికక్కడ అక్కడ చూస్తే మీరు ఎంత మెషిన్స్ పెట్టకూడదు, మెషిన్స్ పెట్టడం, in all rivers without approvals చేయడం, మెషినరీ పెట్టడం. ఇంకొక పక్కన ఇక్కడనే గుండిమెడ, తాడేపల్లి 3 lakh metric tons, Kothapalli 3 lakh metric tons hoarding చేయడం, ఇంకొక పక్కన సముద్రం రివర్ పైనే రోడ్లు వేయడం, ర్యాంపులు కట్టడం, ఇవన్నీ కూడా ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. 1 మీటర్ కంటే ఎక్కువ తవ్వకూడదు, అది కూడా ఎక్కువ తవ్వడం. 23/3/2023లో ఎన్జిటి ఆర్డర్ ఇచ్చి స్టాప్ చేయమన్నారు. 18 కోట్లు ఇంటీరియం కాంపన్సేషన్ వేశారు అన్న జేపీవీఎల్ పైన. ఇంకో పక్కన ఎస్సీలు ఎస్సీ సుప్రీంకోర్టులో ఇప్పుడు కూడా ఇది జరుగుతూ ఉంది. అదే మరి అన్ని చూసినప్పుడు మీరు ఇష్టానుసారంగా కొంతమంది, అందరూ పోలేరు. దందా నాగేంద్ర అనే వ్యక్తి మొత్తం సుప్రీంకోర్టు వరకు పోయాడు. అతని పైన ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ పెట్టి జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు. ఎవరైతే సోషల్ యాక్టివిస్టులు ఉన్నారో, ఇది తప్పు అని అడిగిన వాళ్ళని ఇష్టానుసారం కేసులు పెట్టడం, జైల్లో పెట్టడం. ఎంత భయం లేదంటే నేను పోతే పెద్ద పెద్ద గుట్టలు, ఒక్కొక్క లారీ 50 మెట్రిక్ టన్నులు. అడిగాను నేను, ఎవరంటే పర్మిషన్ అంటే నన్ను తీసుకుపోతున్నాం, నాకేం సంబంధం లేదు. ఎన్నో ప్లేసులకు నేను వెళ్ళి ఇలాంటి డెమాన్స్ట్రేషన్ చేసి చూపించినా కూడా ఏమి చీమకుట్టినట్లేదు. లెక్కలేనితనం, ఇష్టానుసారంగా దోపిడీ జరిగే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్.